కానీ వాస్తవంగా కాదు, ఎప్పుడైతే హరీష్ రావు పైన ఫోన్ ట్యాపింగ్ సంబంధించి కేసు నమోదైన నేపథ్యంలో వాళ్ళ మనుషులు మీకు ఆఫర్ చేసిన మాట వాస్తవం కదా?
ఆఫర్లు వనికైనా వస్తాయి. ఇప్పుడు అందంగా పిల్ల పోతుంది అనుకో, దాన్ని ప్రేమించేటోడు ఉంటాడు, వేరే రకంగా మాట్లాడేటోడు ఉంటాడు. ఒకటి మార్కెట్లో హాట్ టాపిక్ ఏది ఉందో వాడికి ప్రైస్ ఉంటుంది.
ఓకే,
ఆబ్వియస్ నాకు కూడా ఉంటుంది.
ప్రైస్ తక్కువ వచ్చింది అనుకోవచ్చా?
అరే నాకు ఏం తక్కువ ఉందండి, నాకు ఇల్లు ఉన్నది, బంగారంలోకి ఇద్దరు కొడుకులు ఉన్నారు, నన్ను నమ్మిన ప్రజలు ఉన్నారు, ఊర్లు పతారా ఉంది, నాకు ఏం అవసరం? నేను అట్లా కావాలనుకుంటే, డబ్బు కావాలనుకుంటే నేను తీసుకుంటే ఎవరికి తెలియకపోదు. నాకు ఆ నేపథ్యం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను డబ్బు కోసం వచ్చేవాడిని అయితే డబ్బు ఇన్వెస్ట్ చేయకపోదు కదా, డబ్బు ఇన్వెస్ట్ చేయను.
యా.
దొంగలు ఎట్లుంటారు, తీసుకునే టేకర్ ఉంటాడు. నేను ఎప్పుడైనా గివర్గానే ఉన్నా. సో ఇక ఎట్లా అంటే అక్కడింట్లో పాప పుట్టింది అనుకోండి, ఈ అవతల గల్లీలో పాప పుట్టింది అనుకోండి, సేమ్ డే పుట్టింది అయ్యి ఒకడేనా అనే రకాలని పబ్లిక్లో మీరేమని అనుకోండి అంటే పుకార్లు.
ఓకే.
ఇప్పుడు హరీష్ రావు కేసు కొట్టుడు పోయింది, నా కేసు అదే మంత్లో కొట్టుడు పోతే వీళ్ళిద్దరు టై అయిపోయారు అంటే నేను ఏం చేస్తాను? నేను 8 నెలల కింద దాఖలు చేసుకున్నది.
ఇప్పుడు మీరు అన్నట్టు ఒక జడ్జిని ఎగ్జాంపుల్గా చెప్పినారు, మీ కేసు విషయంలో కూడా అటువంటి ప్రయత్నం ఏమైనా జరిగిందని మీరు అనుకుంటా ఉన్నారా?
ఒకటి నేను కనబడ్డే మాట్లాడతా, నేను కోర్టులను ఎప్పుడు ధిక్కరించాను. ఎందుకంటే మాలాంటి వాళ్ళు కానీ ఎవరు కానీ, ఇప్పుడు మీరైనా మనం కొట్లాడే వాళ్ళందరికీ మన పెద్ద దిక్కు దేవాలయము కోర్టు, మనం భగవంతుడు నమ్మేది జడ్జిని, అంతేనా లేదా?
యా.
ఇక్కడ కొంచెం ఇప్పుడు లోకల్ వెంకటేశ్వర స్వామిని మొక్కితే పని కాకపోతే తిరుపతి పోతాం, అట్లా సుప్రీంకోర్టు పోయినా నేను, సుప్రీంకోర్టులో న్యాయం జరుగుతుంది. సో కొట్టివేయడం తప్పు కాదు, వాళ్ళకున్న గ్రౌండ్స్ వాళ్ళకు ఉండొచ్చు. సో దాన్ని మనం ఎలా కొట్టేసినాం అనడానికి లేదు. ప్రజలకు చాలా అనుమానాలు ఉంటాయండి. ఇప్పుడు మొన్న రేవంత్ రెడ్డి గారిని పోయి హరీష్ రావు కలిసాడు, ఒకటే మాట్లాడుకుంటారు. అరే ఆ విధానపరంగా మాట్లాడుకోవడంలో తప్పులేదు, ఆయన ఒక ఎమ్మెల్యే, ఆయన ఒక సీఎం, నాకు ఇవి కావాలి అని అడుగుతాడు, తప్పేముంది? సో ఎవరు ఎవరిని కలిసినా తప్పు కాదు. కల్వంగానే అక్రమ సంబంధాలు పెట్టడం అనేది చండాలమైన విషయం. సో నేను ఇప్పటికీ సుప్రీంకోర్టులో ఫోన్ ట్యాపింగ్ కేసు నడుస్తుంది, చాలామందికి తెలియదు. ఇప్పుడు చెప్తున్నా కదా, ఫోన్ ట్యాపింగ్ కేసు నడుస్తుంది హరీష్ రావు మీద. మొన్న కొట్టేసిన ఎలక్షన్ పిటిషన్ కూడా ఈ వారంలో సుప్రీంకోర్టులో వేస్తున్నా.
ఓకే.
ఖచ్చితంగా హరీష్ రావు మీద ఆయన 30 ఏళ్ళ రాజకీయంలో ఆయన పైన సుప్రీంకోర్టు పోయిన ఒకే ఒక మొగోడు చక్రధర్ గౌడ్. ఈ పైసలకు అమ్ముడు వేటోడు, ఆ చిల్లర చేష్టలు మా మా రక్తంలోనే లేవు.
ఇప్పుడు గతంలో కూడా నేను ఒక మాట చెప్పిన, అల్టిమేట్గా ఒక నాయకునికి ఇబ్బంది అవుతున్నప్పుడు రాజకీయ నాయకులు అంతా ఒకే తాటిపైకి వస్తారు, ఆ వ్యక్తిని కాపాడుకునే ప్రయత్నం చేస్తారని చెప్పిన, ఇంకా నమ్ముతుర్రా ఈ కేసు ఏమైనా ముంగడ పడుతుందని మీరు?
నాకైతే నమ్మకం లేదు ఈ కేసులు ఏవి ముందుకు పోతాయో నమ్మకం లేదు. ఇవాళ చక్రధర్ ఒక్కడు పోరాడుతుండు, ఆ కేసు ముందుకు పోతుందా వెనకకు పోతుందా అంటే మా లాయర్ అయితే పాపం నిజాయితీపరుడు, ఒక్క రూపాయి తిన్నాడు. ఇప్పటికే ఆయనకి ఫీజు ఇయ్యలే నేను చెప్తే పరిశాన్ అవుతారు.
ఓకే.
ఆయనకు మస్తు ఆఫర్లు వచ్చినాయి, ఆయన మా క్లయింటే గట్లున్నాడు, ఆయన తాతనే నేను, ఆయన మేమంత ఒకటే, మా లైక్ మైండెడ్ పీపులే మేము. సార్కి చెప్పిన మనం అమ్ముడు పోవద్దు సార్, మనల్ని నమ్మిర్రు జనం, ఓడిపోయినా పర్వాలేదు కొట్లాడదాం, ఓటమి కూడా గొప్పదే, ఇవాళ ఓడిపోవచ్చు కానీ చేస్తూ ఉన్నా కొద్దీ వన్ ఫైన్ డే మనం విన్ అవుతాం కదా.
యా.
కానీ అమ్ముడు పోతే మన ఆత్మకు మనం సమాధానం చెప్పలేం. సో హరీష్ రావుకి ఎంత డబ్బు ఉన్నప్పటికీ ఎంత బలగం ఉన్నప్పటికీ చక్రధర్ అనేవాడిని ఆయన ఎప్పుడు కొనలేడు, ఆయనతోటి కాదు. ఆయన లాంటి వాళ్ళు బురద జల్లినా మాకు పెద్ద ఫరక్ పడేది ఏం లేదు.
ఇప్పుడు నిజంగా హరీష్ రావు పైన మీ congress పార్టీకి మీ ముఖ్యమంత్రికి ఏమైనా పగ అటువంటిది ఏమైనా ఉంటే గత 10 ఏళ్ల కాలం పాటు హరీష్ రావు 100% తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని ఇబ్బంది పెట్టిండు. ముఖ్యంగా ఈ ఫోన్ ట్యాపింగ్ విషయంలో భార్యాభర్తలు మాట్లాడుకునే మాటలు కూడా విన్నారు అంటే, సో మీలాంటి వాళ్ళ దగ్గర ఉన్న ఆధారాలను బేస్ చేసుకొని గవర్నమెంటే దీన్ని ఒక కీలకంగా తీసుకొని దీన్ని ముందు తీసుకెళ్లే ప్రయత్నం చేయొచ్చు కదా. అంటే మీకు ఇక్కడ ఒక క్లారిటీ వస్తుంది కదా, వాళ్ళు వాళ్ళు ఒకటే, మనలాంటి వాళ్ళం ఎంత కొట్లాడినా కానీ ఇది ముంగడ పడే అవకాశం ఉన్న క్లారిటీ మీకు ఇక్కడ వస్తూ ఉంది కదా.
ఒకటి ఇక్కడ హరీష్ రావు విషయం చెప్తాను, ఇవన్నీ అధికార పార్టీలో నేను చెప్పొద్దు, బట్ మనము ఈ యొక్క స్వభావం ఉంది కాబట్టి రాజకీయాలని పైకి వస్తలేని అనిపిస్తుంది, రాకున్నా పర్వాలేదు కానీ నిజాన్ని చెప్పొద్దు. ఉన్న విషయం ఏంటంటే హరీష్ రావు పైన కేసు అయినప్పుడు ఆయనకు మనం కోర్టుకు పోయే సమయం ఇయ్యద్దు. ఓవర్ నైట్లా రేవంత్ రెడ్డిని ఇంట్లోకి వెళ్ళి తలుపులు కొట్టి గుంజుకొచ్చిండు కదా, మనకెందుకు చేతగాలే?
యా.
నంబర్ 1. ప్రజలు కోరుకున్నారు అదే. ప్రజలు ఏం కోరుకున్నారు? చెర్లపల్లిలో డబల్ బెడ్రూమ్ కోరుకున్నారు వాళ్ళ కోసం, వాళ్ళని ఈడ్చుకొస్తామని కలలుగా అన్నారు.
అవును,
మనం కక్షపూరితంగా లేము అని ఇవాళ ప్రజలకంటే మేము పీకని కోటేసినామా అని వాళ్ళు అంటారు.
అంతే కదా.
ఫ్యాక్ట్ ఇది, నేను బయట వింటున్నదే చెప్తున్నా. ఇలా మాట్లాడకపోతే రేపు కాన్స్టిట్యున్సీలో నన్ను కూడా నమ్మరు. సో రేవంత్ రెడ్డి గారు కేసు పెట్టిన వెంటనే ఆయన నీడ్చుకొచ్చే లోపల నెడితే ఇవాళ రేవంత్ రెడ్డి అనే వ్యక్తి ఇట్లుండు, ఇన్ని విమర్శలకు రాకపోదు. ఆయనకి మనం కోర్టుకు వెళ్ళే అవకాశం ఇస్తాం, not to arrest తెచ్చుకునే అవకాశం ఇస్తాం, సరే ఇచ్చినాం. ఆయనను ఒక్కసారి విచారణకు ఎందుకు పిలవలే? ఎందుకు పిలవలే? వాడు సెలబ్రిటా? ఆయనకు హరీష్ రావుకు బాధ ఏంటంటే ఏడైనా ఓడిపోవాలి, చక్రధర్ గారి చేతిలో ఓడిపోతే మాత్రం కాన్స్టిట్యున్సీలో నా బతుకుండదు అని వేయండు.
మా పెద్ద రేవంత్ రెడ్డి కాలు మొక్కి ఉంటాడు అన్న చూడలే.
ఓకే.
ఆడ ఢిల్లీలో మొక్కి ఉంటాడు, ఏదో మ్యాజిక్ చేసి ఉంటాడు. సరే, కేసు వీగిపోయింది, దాని కారణాలు భగవంతునికి తెలుసు అందరికీ. ఇప్పుడు తన అంతరాత్మకైతే తెలుస్తుంది కదా ఆయన ఎంత దిగజారిండో చక్రధర్ గురించి.
యా.
కానీ ప్రేక్షకులు ఒకటి చెప్తున్నా, నేను మీ వాడిని, మీ లోపలికి వెళ్ళి వచ్చినోన్ని, మీ నమ్మకాన్ని నా పానం పోయిన అమ్ముకోను. ఎవడో సీతాదేవి మీద నిందలేసిండు చూడు, అట్లా అగ్ని ప్రవేశం చేయడానికి నేనేం పిచ్చోని కాదు, వాడు చిల్లరగాడ ఎవడో చేసిండని. నా సచ్చీలత, నా గొప్పతనం, నేను మంచా చెడ, నా ప్రవర్తన చూస్తే తెలుస్తుంది.
ఇప్పుడు ఇదే ఫోన్ ట్యాపింగ్ కేసులో హరీష్ రావు సంబంధించిన ముగ్గురిని అరెస్ట్ చేసారు కదా గతంలో, అంటే హరీష్ రావు దగ్గరనే అయిపోయింది.
అవును,
ఒకవేళ రేవంత్ రెడ్డి తలుచుకుంటే ఏ కేసు అయితే హరీష్ రావు పైన నమోదైందో, సో మీరు అన్నట్టు ఆనాడు రేవంత్ రెడ్డి పైన కేసులు నమోదు కాగానే ఇమీడియట్లీ డ్రోన్ సంబంధించిన కేసు విషయంలో తలుపులు వలగొట్టి తీసుకెళ్ళిపోయినారు. నిజంగా రేవంత్ రెడ్డి తలుచుకుంటే అరే ఆనాడు నన్ను ఇబ్బంది పెట్టారు, వీళ్ళకి ఇబ్బంది పెట్టాలనుకుంటే కేసు నమోదైన వెంటనే ఇమీడియట్లీ తీసుకొని రావచ్చు అంటే ఇక్కడ క్లారిటీ వస్తుంది మీకు, అంతే అంటారా?
ఇప్పుడు నేను అదే చెప్తున్నా, ఆయన ఎందుకు వీక్క రాలేదు, అని తలుపుల వల్ల కొట్టి ఎందుకు గుంజుకరాలే అంటే మన టార్గెట్ హరీష్ రావు కాదు. హరీష్ అనేటోడు రాజకీయాల్లో అజాత శత్రువు, అందరి కడుపులో తలకాయ పెడతాడు. అర్థమైందా? ఈ ఫోన్ ట్యాపింగ్లోకి వెళ్ళి నన్ను కాపాడుర్రా, మా మామ తలకాయ మా బామ్మర్ది తలకాయ మీ చేతిలో పెడతా అని ఒప్పుకున్నాడు. అసలు హరీష్ రావుతో మాకు ప్రాబ్లం లేదండి, కేటీఆర్ తోటే ప్రాబ్లం ఉన్నది. హరీష్ రావు అనేటోడు మేము ఎట్లా చెప్తే అట్లా వింటాడు, కూర్చోరా అంటే కూర్చుంటాడు, నిలబడరా అంటే నిలబడుతున్నాడు, ఏం చెప్తే తింటాడు.
ఓకే.
ఈ కేటీఆర్ వింటలేడు. సో అది ప్రాబ్లం వచ్చింది.
ఇప్పుడు congress పార్టీకి హరీష్ రావు బ్యాక్ అండ్ సపోర్టా కల్వకుంట్ల కుటుంబం నుంచి?
కానీ అవన్నీ మీరు రాజకీయాల్లో మేము ఉన్నాం, మీరు పాత్రికేయుడిగా మీరు చూస్తారు. ఆయన ఖచ్చితంగా ఆ పార్టీని చీలుస్తాడు ఒకరోజు.
ఓకే.
నన్ను అడిగితే బీజేపీలోకి పోతాడు అని నేను అనుకోను, ఎందుకంటే ఇప్పటికే మామ చెప్పులు మోసి మోసి యాసకొచ్చింది ఆయనకి. ఇప్పుడు బీజేపీలో పోతే మరో ఈటల రాజేందర్ కావాల్సి వస్తుంది ఆయన. ఈ ఆయన బతుకు చూసాడు కాబట్టి ఈ చెప్పులు మోసుడు ఈ చెప్పులు మోసుడు మనతోటి కాదు. కాంగ్రెస్లోకి ఎట్లా మన రానియరు. సప్పుడేకో పార్టీ పెడదాం, ఇళ్ళకేలో 10 అల్లకేలో 10 అల్లకేలో 10 తీసుకుందామనే న్యూట్రల్గా ఉన్నాడు.
ఓకే.
కానీ 2028లో ఆయన ఏక్నాథ్ షిండేగా బయటికి వస్తాడా, ఎట్లా వస్తాడా? హరీష్ రావు ఖచ్చితంగా పార్టీ పెడతాడు, పక్కా పెడతాడు.
ఓకే.
సరికొత్త రాజకీయం. కానీ కొత్త సీసా పాత నీళ్ళు అన్నట్టు మళ్ళీ అంతా ఈ ముసలిన కొడుకులే ఉంటారు ఆ పార్టీలల్లో. ఈ యూత్ ముందుకు రావాలి, యూత్ని ఎంకరేజ్ చేయాలన్న చెప్పనుకొని కొట్టాలి. ఫస్ట్ చెప్పేటోడే వాని యూత్ రా, నేను యూత్ కాదా ముసలోన్నా, ముందుకు వస్తున్నా కొద్దీ మన ఫోన్ ట్యాపింగ్లు ఏమేసారు? రియల్టర్ చక్రధర్ congress పార్టీ కనిపిస్తలేదా?
ఎవడు చెప్పిండు మీకు రియల్టర్ గేయమని?
సో మీ congress పార్టీ వద్దంటారు, congress పార్టీ నేత అని ఎట్లా వేస్తారా అని ఉండొచ్చు మేబీ.
ఒక్కటి అది వాళ్ళ ఇష్టము, నాకు దమ్మున్నది, నాకు చేతనవుతుంది, నేను కొట్లాడుతున్నా. ఇలా ఇట్లా మాట్లాడితే నిన్ను తొక్కేస్తామంటే, అరే నువ్వు తొక్కితే నేనేమో పోను, నువ్వు తీసుకొస్తే నేను రాలే, ఇప్పుడు కాకపోతే 10 ఏళ్ళకి అవుతా, నువ్వు 10 ఏళ్ళు ఏడుంటావు, ముసలోని ఎప్పుడో బీక్తావు, నాతో నీతో అయ్యేదేమున్నది? ఈ దేశంలో మంచి మంచి సీఎంలు, మంచి మంచి హోంమంత్రి చేసిన వాళ్ళు ఇంటికాడ వ్యవసాయం చేసుకుంటారు. ఇవాళనే ఒకడు మంత్రి కాగానే కళ్ళు నెత్తి మీదకి వచ్చేసి మనుషులు కనబడకపోతే 3 ఏళ్ల తర్వాత నేను కుక్కలు రేకాయి, అంతే కదా.
యా.
నువ్వు మంత్రి అయితేనే ఓను అయితేనే ప్రజలు చేత ఎన్నుకోబడ్డావు నువ్వు, నీ కళ్ళు ఎప్పుడు ప్రజల పాదాల మీద ఉండాలి, అంతేగాని నీకు నెత్తికొస్తే నేను అట్లే ఎక్కిస్తాం పైకి.